నమస్తే, welcome to N ninety nine news. పెద్ద శంకరంపేటలో భక్తి శ్రద్ధలతో సంకట చతుర్థి పూజలు. పెద్ద శంకరంపేట మండల కేంద్రంలోని ద్వాదశ జ్యోతిర్లింగ గుడి వద్ద సంకటపుర చతుర్థి పూజలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. వేద పండితులు కృష్ణ శర్మ బృందం ఆధ్వర్యంలో వేద పండితులు వేద మంత్రోత్సవాల మధ్య లోక కళ్యాణార్థం శాస్త్రయుక్తంగా అభిషేకం, యజ్ఞం, విశేష పూజలు నిర్వహించారు. గణపతి పూజ, పుణ్యావచనం, నవగ్రహ మంట పారాధన, వాస్తు మంట పారాధన, సర్వతో భద్రమంట పారాధన, స్వామివారికి సహస్రనామాలతో పుష్పార్చన కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ బాధ్యులు కొత్త ప్రభు మరియు దంపతులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విఘ్నాయ నమః. ఓం తుంగురవే నమః. ఓం సింహవాహనాయ నమః. ఓం మోహినీప్రియాయ నమః. ఓం గణగణాయ నమః. ఓం వాస్తుకాయ నమః. ఓం చాలకాయ నమః. ఓం విశ్వకర్త్రే నమః. ఓం విశ్వముఖాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం మేధవే నమః. నమః. ఓం సూర్యమండలమధ్యగాయ నమః. ఓం కరాహతి విధ్వస్త సింధుసలిలాయ నమః. ఓం పోషదంతభినే నమః. ఓం ఉమాంగకేలికుతుకనే నమః. ఓం ముక్తిదాయ నమః. ఓం కులపాలనాయ నమః. ఓం కిరీటినే నమః. ఓం కుండలినే నమః. ఓం హారిణే నమః. ఓం వనమాలినే నమః. ఓం ప్రసహనాయ నమః. ఓం గుడినే నమః. ఓం నాదప్రతిష్ఠా ప్రతిష్ఠాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం సర్వనేత్రాధివాసాయ నమః. ఓం వీరాసనాశ్రితాయ నమః. ఓం పీతాంబరాయ నమః. ఓం ఖండరదాయ నమః. ఓం ఖండేందుస్థితాయ నమః. ఓం గజపతిధ్వజనే నమః. ఓం దేవదేవాయ నమః. ఓం స్మరప్రాణదేవతాయ నమః. ఓం వాయుకీలకాయ నమః. వరాహకాయ నమః. ఓం వరాహరథనాయ నమః. ఓం పృథ్వీజయాయ నమః. ఓం వ్యాఘ్రజనాంబరాయ నమః. ఓం విశాఖరాయ నమః. ఓం దేవప్రాప్తే నమః. నమః. ఓం శంభుకేంద్రే నమః. ఓం శివాశోకహారిణే ఓం స్వర్ధనీ భవాయ నమః. ఓం యజ్ఞకాయాయ నమః. ఓం మహానాదాయ నమః. ఓం గిరివర్షణే నమః. ఓం నమః. ఓం కకుక్షితనే నమః. ఓం బ్రహ్మాండస్థాయ నమః. ఓం సిద్ధ్యోమభానాయ నమః. ఓం సత్యశిరోభాయ నమః. ఓం జగజ్జన్మలయ దేశవినేశాయ నమః. ఓం అగ్నియర్కసోమసృష్టినే నమః. ఓం గిరీంద్రైకరదాయ నమః. ఓం ఖగనాథాయ నమః. ఓం కుమారఖండాయ నమః. ఓం రజతశోధనాయ నమః. ఓం నరేంద్రభుతాయ నమః. ఓం బ్రహ్మాపురీకాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పృథ్వీగణనే నమః. ఓం సృష్టిలింగాయ నమః. ఓం శైలోరవే నమః. ఓం సత్యాంగాయ నమః. ఓం పాతాళసింహాయ నమః. ఓం మునిపదే ఓం స్ఫురదుగా స్ఫురదృంగాసనాయ నమః. ఓం తేజోవతే శిరోరత్నాయ నమః. ఓం సత్యానదా విద్యాపదం నమః. ఓం సవిఘ్ననాశినీ పీఠాయ నమః. ఓం సర్వశక్త్యంబుదా శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఈరోజు మామూలుగా కలియుగంలో కలవు చండీ వినాయకం అని నానుడి. అంటే కలియుగంలో చండీ అమ్మవారిని ఒకరిని, గణపతిని ఒకరిని ప్రార్థించుకోవడం, వారి సేవ చేసుకోవడం వల్ల మనం అనుకున్నటువంటి కోరికలు తొందరగా సిద్ధిస్తాయి అనేది నానుడి శాస్త్రవచనం. అదేవిధంగా అది పురస్కరించుకొని ఈరోజు సంకష్టహర చతుర్థి అనగా ప్రతి మాసంలో కూడా పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజున సంకటహర చతుర్థి అని అంటారు. ఆ రోజున గణపతిని పూజించుకోవడం చాలా విశేషము. మామూలు రోజుల కంటే కూడా ఆ రోజు స్వామివారిని పూజించుకొని రాత్రి చంద్రోదయమైన తర్వాత భోజనం చేసుకోవడం అనేది ఆ సంకటహర చతుర్థి యొక్క వ్రతము. అదేవిధంగా ఈరోజు మన గ్రామంలో పెద్ద శంకరంపేట గ్రామంలో ఈ కోటిలింగాల గుడిలో గుడిలో అందరూ కూడా సంకల్పించుకున్నటువంటి వైశ్య సంఘం కూడా సంకల్పించుకుంటున్నటువంటి సిద్ధే రాగం సిద్ధేశ్వర దంపతులు అలాగే వాళ్ళ భక్త బృందం అంతా కూడా సంకల్పించుకున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముందుగా గణపతి పూజ, అదేవిధంగా పుణ్యాహవాచనము, ఆ తర్వాత నవగ్రహ మండపారాధన, వాస్తు మండపారాధన, సర్వతోభద్ర మండపారాధన, ఆ తరువాత స్వామివారికి సహస్రనామాలతో పుష్పార్చన, ఆ తర్వాత అదేవిధంగా స్వామివారి యొక్క అథర్వశీర్షం అనే ఆ దాంతో ఆ స్వామివారికి హవనం జరుగుతుంది. అయితే ఇది చేసుకోవడం వల్ల ఫలితం ఏమిటి అని అంటే, ఏ ఆ కలియుగం ఈ కలియుగంలో వినాయకుడిని ప్రార్థించడం వల్ల, మామూలుగానే వినాయకుడిని అర్థించుకోవడం వల్ల ఎటువంటి విఘ్నాలైనా తొలగ తొలగించేవాడు విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుని పూజించుకోవడం వల్ల మన యొక్క మొదలుపెట్టినటువంటి ప్రారంభం చేసినటువంటి అనేక కార్యాల్లో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ కార్యాలన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవడమే కాకుండా అదేవిధంగా పిల్లలకు మంచి విద్యాబుద్ధులను కలుగజేసేటువంటి వాడు వినాయకుడు. ఆ వినాయకుడు యొక్క అనుగ్రహం చేత పిల్లలందరికీ కూడా చదువు విషయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చదువు మంచిగా పూర్తి చేసుకునేటట్టుగా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం గురించి లోక కళ్యాణార్థమై ప్రతి వైశ్య సంఘం అంతా కూడా ఈ శంకరంపేట గ్రామంలో, పెద్ద శంకరంపేట గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగినది.
ఇందులో సభ్యులు ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ సంకర చతు నేడు సంకర చతుర్థి సందర్భాన పెద్ద శంకరంపేటలో నిర్మింపబడినటువంటి శ్రీ గురు మదనానంద ద్వాదశ జ్యోతిర్లింగాల అష్టవినాయకుల సుబ్రహ్మణ్య స్వామి దత్తాత్రేయ మందిరము యొక్క ప్రాంగణములో వైశ్యులు సంకర సంకటహర చతుర్థి వాళ్ళు చెల్లింపు కొరకై వాళ్ళు మరి ఈరోజు ఇక్కడ మరి అష్టవినాయకుల గుడి ప్రాంగణం లోపల పెద్ద ఎత్తున గణపతి హోమం చేస్తున్నారు.
సంకటహర
వినాయకుని గురించి ఎంత చెప్పినా తక్కువనే. వినాయకుడు అంటే ఎదురులేని నాయకుడు. ఆయన వల్ల విద్య రాగం సిద్ధేశ్వరు మరి శ్రీమతి అర్చన దంపతులు ముందుకై మరి వీళ్ళందరినీ సమకూర్చి కన్నయ్య గారి చంద్రబాబు దంపతులు, దాదిగారి సంతోష్ దంపతులు, తర్వాత కందుకూరి రాజగోపాల్ దంపతులు,
దంపతులు అనిల్.
కంట్రావుపల్లి శ్రీనివాసగౌడ్ దంపతులు అనురాధ, మరి తర్వాత ఇంకా చాలామంది రవీందరు, పురము రాజు రవీందరు దంపతులు, తర్వాత మరిపడిగా అనిలు అనురాధ, తర్వాత చిట్కుల వెంకటేశము చందన దంపతులు, తర్వాత ఇక్కడ
రవి రవీందర్ మడిపడిగా వారి దంపతులు వారి దంపతులు కందుకూరి నరేష్ దంపతులు,
గజవాడ మహేషు మౌనిక దంపతులు, మరి తర్వాత రాజగోపాలు కందుకూరు రాజగోపాలు మంజుల, తర్వాత రవీందరు
వారి వారి దంపతులు,
దంపతులు, మరి తర్వాత చంద్రబాబు దంపతులు, ఇంకా కన్నయ్య గారి రమేషు మాజీ ఉపాధ్యక్షులు దంపతులు లక్ష్మి గారు కూడా, మరి దా చెప్పిన దాదిగారు రాధాకృష్ణ, సంతోష్ సేటు, తర్వాత దంపతులు చాలామంది చెప్ శ్రీనివాస్ గౌడ్ చెప్పిన కంట్రావుపల్లి శ్రీనివాస్ గౌడ్ అనురాధ అని చెప్పిన, మరి చాలామంది కూడా దంపతులు వాళ్ళు మంగళవారము సంకట చతుర్థి శ్రావణ మాసము విశేషంగా మరిగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అటుకుల సంతోష్ శెట్టి దంపతులు, కలిసి రావడం
మరియు అందరికి కూడా ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేసిండ్రు. మరి ఇదే విధంగా కూడా భగవంతుని దయతోని మరి ప్రతి సంకర చతుర్థికి మరి వాళ్ళు ఈ రకంగానే చెల్లింపు చేసుకోవాలని కోరుతున్నాను.
ప్రతి సంకట చవితికి ఇక్కడికి వచ్చి చేసుకుని
మరి అంతేకాకుండా ఈ దేవాలయము మరి అభివృద్ధి కొరకు కూడా సహకరించాలని, మరి ఇప్పుడు రెండు కోట్ల యాభై లక్షల నిర్మాణం జరిగినాయి.
అభివృద్ధి
మూడు ఆలయాలు రాయితోని నిర్మింపబడ్డాయి. వేల సంవత్సరాల వరకు ఉండేటట్లు మరి వెయ్యి మంది కూర్చుండేటట్టు మంటపము ఇరవై నాలుగు పిల్లలు.
నిర్మాణం.